ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్ పై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలంగాణ దళిత పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు దబ్బేటశ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. ఈ నెల 3న గజ్వేల్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న విజయ్పై గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి ఆయన అనుచరులు దాడి చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ దళితులపై దాడి చేస్తే చూస్తూ కూర్చోవడం సిగ్గుచేటని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ దళితులను రాజకీయంగా తొక్కడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ దాడిపై దృష్టి సారించాలని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని, వెంటనే తూంకుంట నర్సారెడ్డిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్నారు. లేని ఎడల దళిత సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామన్నారు.
ఈ నెల 3వ తారీఖు నాడు ప్రభుత్వ అధికారిక కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా ఎస్సీసీఎల్ నాయకుడు కొమ్ము విజయ్ కుమార్ గారు ఆ కార్యక్రమంలో పాల్గొనడంలో ఇదే జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఒక అగ్రకుల అహంకారంతో ఎస్సీ విభాగం అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్ గారి పైన దాడి చేయడం జరిగింది. వారం రోజులు గడుస్తూ ఉన్నా ఈ జిల్లాలో పోలీసు ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు నేటికి కూడా ఒక దళిత నాయకుడిపై భౌతిక దాడి జరిగితే ఇంకా చర్యలు తీసుకోలేదు, ఎటువంటి విచారణ చేపట్టలేదు. ఆ నిందితుడిని నర్సారెడ్డిని కనీసం విచారణ కూడా పిలువని దుర్మార్గమైనటువంటి సంఘటన ఈ జిల్లాలో చోటు చేసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఒకే వర్గం ఆధిపత్యం కొనసాగుతూ ఉన్నది. దయచేసి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నా దళిత బహుజన బిడ్డలారా ఆలోచన చేయండి. పూర్వం ఉన్నటువంటి కాంగ్రెస్ కాదు నేటి ఈ రోజుల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ.
ఈ నెల 3 తారీఖున కాంగ్రెస్ పార్టీ అధికారిక కార్యక్రమంలో ఇన్ఛార్జి మంత్రి గారు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆ సభలో ఏదైతే కొమ్ము విజయ్ కుమార్ అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు నాయకత్వం వహిస్తున్నటువంటి తూముకుంట నర్సారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే గారు ఏదైతే విజయ్ కుమార్ గారు ఎదుగుతున్నటువంటి ఎదుగుదలను ఓర్వలేకనే ఆయన పైన దాడి చేసి దాడి చేయించారనేది అది అందరికీ కళ్ళకు కట్టినట్టుగా కనబడ్డది. ఇది అనాదిగా, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి దేశం, ఇది క్రమశిక్షణ కలిగినటువంటి పాలనని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. ఏదైతే కొమ్ము విజయ్ కుమార్ గారి పైన దాడి చేసినటువంటి మరియు అతని అనుచరులను వెంటనే చట్టరీత్యా చర్య తీసుకొని అరెస్ట్ చేసి జైలుకి తరలించాలని ఈ యొక్క వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.